సభకు నమస్కారం రెండు నిమిషాల్లో నేను ముగిస్తారా ఈరోజు మోడీ రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్న మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ వాడికే భయపడి కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎట్ట భయపడుతుంది అనుకున్నామని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టు దరిద్రుడు ఈ రోజు ఎక్కడ రాదు స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇలా చెండు భూమి కూడా మేమందరం కూడా సభ్యులందరూ గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని తరమేసే రోజుల ముందుండే గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్నా ఒక మాట రాఫేల్ డీల్ లో నువ్వు అనిల్ అంబానికి ఇవాళ నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేసావు మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు దేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిత్ర నాయకులు ఈ దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసే చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది భయపడ్డడా రాహుల్ గాంధీ ఇవాళ ఎవరైతే ద్వేషం పంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ పత్రం పెట్టి రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ యొక్క పార్టీ యొక్క కల్చర్ మేము ప్రేమనిస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తండ్రి తరిమి కొట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటు నచ్చిన ఒక మాట చెప్తున్నా మిత్రులారా నలభై సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైచలకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినం రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడియా ఇలా ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూసుకొలుతున్న మోడీని పాతాలంలో తొక్కన లక్ష్యంగా ఉండాలని చెప్పి మీరు కాంగ్రెస్ నేతలందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితులు వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనందరూ కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ Jai Congress Jay Congress Jay Congress, Jay Congress. Jay Congress. Jay Congress.